ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం వశీకరణ మంత్రం తంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. వశీకరణం అంటే ఒక మనిషికి ఇంకో మనిషి ప్రేమ, ఇష్టం కలిగించడం. ఈ వశీకరణం అనేది భార్యాభర్తల సమస్యలకు, ప్రేమికుల సమస్యలకు, విడిపోయిన భార్య భర్తలకు లేదా భార్య భర్త వేరే వారికి ఆకర్షణమైనప్పుడు ఈ తంత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా శక్తివంతమైనది. దీన్ని కేవలం మంచి కోసమే ఉపయోగించాలి. చెడు కోసం ఉపయోగిస్తే ఇది మీకే చెడులా మారుతుంది. ఇది భార్య భర్తలకు, నిజమైన ప్రేమికులకు మాత్రమే ఉపయోగించాలి. దీని గురించి తెలుసుకునే ముందు కార్యసిద్ధి మంత్రాలు, యంత్రతంత్రం, మహిమలు, ధర్మ సందేహాలు, వశీకరణ మంత్రాలు, ఆయుర్వేదిక్ గురించి పూర్తి అవగాహన కోసం ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి విషయంలో వెళ్లే ముందు ఒక సూచన. ఈ సృష్టిలో దైవ శక్తి ఉందని ఎంత నిజమో దుష్ట శక్తి కూడా ఉండడం అంతే నిజం. వీటి వల్ల ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్య భర్తల మధ్య గొడవలు లేదా భార్య భర్తల మధ్య అనుమానాలు లేదా భార్య భర్తలు విడిపోవడాలు, కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రావడం, రోడ్డు ప్రమాదాలు జరగడం, ప్రేమించిన వారి మధ్య గొడవ కావడం లేదా ప్రేమికులు విడిపోవడం లేదా ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి కుదరకపోవడం, ఉద్యోగ వ్యాపారంలో ఎదుగుదల లేకపోవడం, అలాగే కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, అలాగే సంతానం కలగపోవడం, కలిగిన సంతానం నిలువకపోవడం, అలాగే విద్యార్థులు చదువులలో వెనుకపడడం, కుటుంబంలో గృహ శాంతి, లక్ష్మీ శాంతి, ఆరోగ్య శాంతి లేకపోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే చెడు ప్రయోగాలతో చాలామంది తీవ్రమైన సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇలాంటి సమస్యలు ఎదుర్కొనే వారు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి సంప్రదించండి. గురువుగారు మీ ప్రతి సమస్యకు సమాధానం ఇస్తారు. ఇప్పుడు పూర్తి విషయంలో వచ్చినట్లయితే ఇది ఒక అరుదైన ఆకర్షణ తంత్రము. ఈ తంత్రం ద్వారా మీరు కోరుకున్న వ్యక్తి మీకు పూర్తిగా వశమైతారు. వారు భర్త అయినా భార్య అయినా మరియు మీరు ప్రేమించిన వ్యక్తి అయినా మీరంటే పడి చచ్చేలా.